ఇది papaya red lady seven eight six variety. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఫార్మర్ని అడిగి తెలుసుకుందాం. ఇది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఎనిమిది సంవత్సరాలు చేస్తున్నాము.
ఇది ఒక్కటే చేస్తున్నారా, ఇంకా వేరే పంటలు కూడా ఏమైనా వేస్తారా?
అరటి కాడు ఉంది, అరటి, మామిడి, ఇంకా ఇలాంటివి ఉన్నాయి.
మ్మ్. మ్మ్. దీంట్లో ఎనిమిది సంవత్సరాలు. ఎకరాకి ఎన్ని మొక్కలు నాటారు? ఇది మొత్తం ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
పన్నెండు వందలు, పది ఎకరాలు,
పది ఎకరాలు చేస్తున్నారు అంటే పన్నెండు వేల మొక్కలు నాటారు.
పన్నెండు వేల మొక్క.
మొక్క ఖర్చు ఎంత వస్తుంది?
మొక్క ఖర్చు వచ్చేసి పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు మొక్క.
పన్నెండు అంటే మీకు లక్ష నుంచి లక్షన్నర
లక్ష నుంచి లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు దాకా వస్తుంది పెట్టుబడి మొక్క ఖర్చు.
పెట్టుబడి వస్తుంది. మ్మ్. ఆ, మీకు ఇది నాటేటప్పుడు ఏమేమి వేసుకుంటారు?
నాటేటప్పుడు వచ్చేసి మనం పసలేరు ఎకరాకు ఒక లోటు తోలుతాము.
మ్మ్.
దాని తర్వాత సూపర్ ఏదన్నా ఉంటే సూపరు, అది మన చాయిస్, అది అది వేసుకోవడమా, దుక్కులు వేసుకోవడమా, అంతా మిక్సింగ్ దున్నడమా.
మ్మ్. మ్మ్. దుక్కిలో వేసుకుంటారు. మ్మ్. మ్మ్.
దున్నిన తర్వాత దాన్ని గుర్తులు ఆరు కారు
మ్మ్. మ్మ్. ఆరు అడుగులు గ్యాప్ ఇట్లా ఇట్లా.
టేప్ కొలత మనం తంతికి పెట్టుకొని ఆరు కారు గుర్తులు వేసుకుంటాము.
ఆహా. మ్మ్. మ్మ్.
ఇంకా దాన్ని మొక్క పుడుచుకుంటాము.
మ్మ్.
మొక్క పుడిచిన తర్వాత ఒక రెండు గంటలు మూడు గంటలు నీళ్ళు వదులుకుంటాము.
మ్మ్. ఎక్కువ వదిలితే మీకు ఏమన్నా
ఎక్కువ వదిలితే లోపల మళ్ళీ దానికి తెగులు వస్తుంది, ఏరు తెగులు.
వేరుకుళ్ళు. మ్మ్.
ఇంక ఏరుకుళ్ళు వచ్చినప్పుడు దానికి మళ్ళీ మనం ఇది రెడ్ ఎంఎల్, బ్లాటాక్స్ అవి మళ్ళీ అవి వాడాల్సింది వస్తుంది, చేసుకోవాలి.
మ్మ్. డ్రించింగ్ చేసుకోవాలి. మ్మ్.
కాబట్టి ఆ ప్రాబ్లం రాకుండానే మనం చెట్టు తగినట్టు చూసుకొని
నీళ్ళు వదులుకుంటారు. మ్మ్. తర్వాత ఎరువుల యాజమాన్యం.
ఎరువులు వచ్చేసి మనం చెట్టు పొడిచిన ఒక పది పది రోజులు తర్వాత ఏదైనా ఆకు వేస్తున్నప్పుడు చెట్టుకి ఒక జానడు దూరంలో లోడి చెట్టుకు తగినట్టు నల్ల డిఏపి కానీ ట్వంటీ ఎయిట్ ఫాస్ఫేటు అలాంటివి వేసుకుంటాం.
మ్మ్. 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 మ్మ్.
అలాంటివి ఒక రెండు మాటలు వేసుకోవాలి, ఒక నెల దాకా ఆ విధంగా వేసుకోవాలి. పదిహేను రోజులకి వేస్తాం కదా, మళ్ళీ పదిహేను రోజులకి అది వేస్తాం.
మ్మ్. మ్మ్. పదహైదు రోజుల గ్యాప్తో వేసుకుంటూ ఉంటారు. దీనికి డ్రిప్పులో ఏమన్నా వదులుతారా?
డ్రిప్లో వచ్చేసి మళ్ళీ అది రెండో నెలల తర్వాత, చెట్టు పుడిచిన నెల తర్వాత మూడు పంతొమ్మిదిలు కానీ పన్నెండు అరవై ఒకటి సియాను ఇలాంటివి ఉన్నాయి కదా, ఇంకా చాలా ఉన్నాయి.
మ్మ్. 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 మ్మ్.
అలాంటివి అలాంటివి వదులుకుంటాం.
మ్మ్. ఇలాంటి డ్రిప్లో వదులుతూ ఉంటారు.
అలాంటి డ్రిప్లు ఇంకా రకరకాలు ఉన్నాయి, అవి వదులుకుంటాం అనమాట.
మ్మ్. మ్మ్. దీంట్లో వచ్చే ప్రధాన సమస్యలు ఏంటి?
చిన్నప్పుడు ముడత వస్తుంది, ముడతకు వచ్చేసి కానపడాయలు అలాంటివి వాడతాము.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఇంకా ఇదే ఇంకా పైన అదే వైరస్ వస్తుంది, ఇది దానికి వచ్చేసి ఇది ఉల్లాల, నీమాయిలు, పర్ఫెక్ట్ అలాంటివి వాడుకోవాలా.
మ్మ్. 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 మ్మ్.
ప్రధానంగా మనకు వాతావరణం అనుకూలించాలా మొత్తానికి.
మ్మ్.
ఆ స్టిక్కర్లు వచ్చేసి ఈ బ్లూ స్టిక్కర్లు, ఈ స్టిక్కర్లు మనం ఎరువుల అంగట్లో వాళ్ళు వేస్తారు.
ఆ. మ్మ్.
ఎకరాకు ఒక ఐదు పెట్టుకోవాలా.
మ్మ్. దాని ఖర్చు ఎంత ఉంటుంది?
అది వచ్చేసి నా ఎకరాకు వచ్చేసి నాలుగు వందల యాభై ఐదు వందల లోపల ఉంటుంది.
ఆహా. దానివల్ల మీకు మంచి బెనిఫిట్ ఏమైనా ఉంటుంది?
ఇంకా వైరస్ అనేది అలుకోకుండా ఏదైనా దోమ అవి క్రిములు కీటకాలు ఆ చెట్టుకి చెట్టు కలుకోకుండా అది లాగేస్తుంది, దానికి అతుకుంటాయి.
మ్మ్. దానికి అతుక్కుంటుంది. మ్మ్. మ్మ్.
అది కూడా మనకు కొంచెం బెస్టే.
మ్మ్. ఈ పంట కాలం ఎన్ని నెలలు?
ఇది వచ్చేసి చెట్ ఇది ఆరు నెలలకి కటింగ్కి వస్తుంది, తొమ్మిది నెలలకి కటింగ్ అయిపోతుంది.
ఆహా.
పది నెలలు దీని పంట, పది నెలలకి పంట అయిపోతుంది.
మ్మ్. పది నెలలు. మ్మ్. మ్మ్. పూత ఏ నెల నుంచి స్టార్ట్ అవుతుంది?
చెట్టు పొడిచిన మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది.
మూడో నెల నుంచి ఆరో నెలకి కటింగ్కి వస్తుంది. మూడు నెలలు కాయ
చెట్టు పొడిచిన మూడు నెలలకి పిండి వస్తుంది.
ఉమ్.
ఆ పిండి వచ్చేసి మనం తయారవ్వాలంటే మూడు నెలలు పడుతుంది.
మూడు నెలలు పడుతుంది. ఉమ్. ఆ మూడో నెలల నుంచి కటింగ్ అవుతుంది.
మూడు నెలల నుంచి కటింగ్ వస్తూ ఉంటుంది.
ఉహు.
వచ్చింది వచ్చినట్టు మనకి మళ్ళీ మూడు నెలల వరకు కటింగ్ కోసుకుంటూ ఉంటాం.
ఉహు. ఆ, మీకు ఎన్ని టన్నులు వస్తుంది ఎకరాకి?
ఎకరాకు వచ్చేసి మొత్తం ఓవరాల్గా వచ్చేసి దీనికి ముప్పై టన్నుల నుంచి ముప్పై ఐదు టన్నుల దాకా రావచ్చు.
ఉహు.
ఒక్కొక్క కటింగ్ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఓవరాల్గా నేను చెప్పడం.
మొత్తం ఎన్ని కటింగ్లు వస్తుంది?
కటింగ్లు వచ్చేసి ఐదు కటింగ్లు రావచ్చు, ఆరు కటింగ్లు రావచ్చు.
ఉహు. కాయ కెపాసిటీ.
కాయ కెపాసిటీని బట్టి, దాన్ని బట్టి
ఉమ్, ఉమ్. ఉమ్. పాలకు కూడా ఇస్తారు కదా, అది ఎంత వెళ్తుంది రేటు?
పాలగడిస్తాం. ఆడ కాపుని బట్టి ఇరవై, ఇరవై ఐదు, ముప్పై ఒక చెట్టు చెట్టు లెక్కన ముప్పై రూపాయలు.
అంటే ఒక చెట్టు ఒక చెట్టు ఇరవై ఇరవై ఐదు అట్లా తీసుకుంటారు. ఆహా. ఆ కాయల్ని పట్టించి.
కాపు బాగుంటే దాన్ని బట్టి, దాన్ని పైన పిందిని బట్టి గ్యాప్ లేకుండా చెట్టు నిండా ఏదన్నా వాళ్ళకి ఉంటే దాన్ని దాన్ని బట్టి ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఈ విధంగా గ్యాప్ లేకుండా ఉంటే ముప్పై.
ఆ బుద్ధి రేటుని బట్టి, వాళ్ళకాడ పాల రేటుని బట్టి అప్పుడు చెట్టుకు పెడతారు.
ఉహు. ఉహు. ఉమ్. హైయెస్ట్ నలభై వరకు ఉండొచ్చు, ముప్పై నుంచి.
ఉండొచ్చు, నలభై వరకు ఉండొచ్చు,
ఉహు. ఉహు. ఎకరాకి ఇల్లు అయితే ముప్పై ఐదు టన్నులు వస్తుంది.
వస్తుంది.
మినిమం రేట్ ఎంత ఉండొచ్చు?
మినిమం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పద్నాలుగు, మన నలభై టన్నులు కోస్తున్నారు.
ఉహు. ఉహు.
ఇంకా ముప్పై టన్నులు కూడా కోసేటి ఉన్నాయి.
అంటే పది ఎకరాలకి కలిపి.
పది ఎకరాలు కలిపి
ఆహా. మీకు ఇంకా ఎన్ని టన్నులు రావచ్చు?
ఈ పది ఎకరాల్లోనా ఈ పది ఎకరాలు ఇంకా ముప్పై టన్నులు కోసేటి ఉన్నాయి.
First cutting.
First cutting డెబ్బై డెబ్బై టన్నులు రావచ్చు.
ఉహు. ఉహు. మీకు ఓవరాల్గా అయితే ఎకరాకి ముప్పై ఐదు టన్నులు, పది ఎకరాలకి మూడు వందల యాభై టన్నుల వరకు వస్తుంది.
ఎకరాకు వచ్చేసి వస్తుంది. ప్రజెంట్ మనం ఒక ఎకరాకి తీసుకున్నా కానీ ఎకరాకు వచ్చేసి ఒక ముప్పై కేజీలు పెట్టుకున్నా కానీ మనం పద్నాలుగు అంటే పద్నాలుగు మనం కంటిన్యూగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉమ్, ఉమ్.
పది రూపాయలు మనం గ్యారంటీ.
యావరేజ్ రేట్ వేసుకోవచ్చు.
పది రూపాయలు అయితే మనకి మినిమము ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు దాన్ని బట్టి.
ఉమ్, ఉమ్. అంటే ముప్పై ఐదు టన్నులు వేసుకున్నా కూడా మీకు మూడున్నర లక్ష రావచ్చు.
దాంట్లో ఐదు లక్షల వరకు కూడా రావచ్చు అది.
ఉమ్. మినిమం టెన్ రూపీస్ ఉంటే మీకు మూడున్నర లక్ష వస్తుంది.
దాన్ని బట్టి ఆ రేట్ని బట్టి వస్తుంది.
ఉమ్, ఉమ్.
మినిమం అంటే గ్యారంటీగా ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నులు గ్యారంటీ.
ఉమ్.
ఇంకా మనం దాని రేట్ యావరేజ్ పై టెన్ ఇంకా
యావరేజ్ ప్రైస్ అయితే టెన్ వేసుకోవచ్చు. ఆ. ఆ మూడున్నర లక్ష అంటే పెట్టుబడి లక్ష పోయినా రెండున్నర లక్ష మినిమం వస్తుంది ప్రాఫిట్.
మినిమం వస్తుంది, మినిమం వస్తుంది.
హైయెస్ట్ ఐదు లక్షల వరకు రావచ్చు.
ఇరవై వేలు టన్ను ఉన్నప్పుడు ఐదు లక్షలు వచ్చింది కాడ.
ఎకరాకు ఐదు లక్షల వరకు ప్రాఫిట్ రావచ్చు.
ఆడ కాయ డిమాండ్ బట్టి రేటుని బట్టి ఉంటుంది.
ఉమ్. మీకు మార్కెటింగ్ ఎట్లా చేసుకుంటారు?
మార్కెటింగ్ వచ్చేసి మనకి ఒక దళారు ఉంటారు.
ఉమ్.
వాళ్ళు రావడము ఇదే, వాళ్ళు ఏదో సేట్లకి వాళ్ళే అంతా అంతా వాళ్ళే లేబర్ అన్నీ వాళ్ళే, వాళ్ళు ఎన్ని పని మనకి ఇచ్చే ప్రైజ్ అది.
మొత్తం వాళ్ళే అన్ని కటింగ్, లేబర్ కూడా వాళ్ళే. ఉహు. ఉహు. మీకు ఈ విషయంలో అయితే సమస్యలు ఏం లేవు మార్కెటింగ్ విషయం, వాళ్ళే డైరెక్ట్ వచ్చి తీసుకుంటారు.
ఏం ఏం సమస్యలు ఏం లేవు. వాళ్ళే డైరెక్ట్గా వస్తారు.
ఉమ్.
వాళ్ళే అంతా లేబర్ అంతా వాళ్ళే బండి తీసుకొని వచ్చి వాళ్ళే వాళ్ళ ఖర్చులన్నీ పట్టుకొని మనకి వేస్తారు ఆ డబ్బు.
ఉమ్. ఉహు. ఉహు. మనకి ఇచ్చేది నెట్ ప్రైస్ ఇచ్చేస్తారు.
నెట్ ప్రైజ్ మన దాంట్లో కటింగ్లు ఏం లేదు.
ఉమ్.